నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
రెగ్యులర్ ఉద్యోగ భద్రత, తక్షణమే గ్రాస్ పే అమలు, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ మా న్యాయమైన డిమాండ్లు. ఒకటి, సమగ్ర శిక్ష ప్రాజెక్టులో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. రెండు, గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. మూడు, అందరికీ minimum of time scale H R A plus D A అమలు చేసి వేతనాలు పెంచాలి. నాలుగు, అవుట్సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్ట్ పద్ధతిలోని మార్చి మినిమం ఆఫ్ టైమ్ స్కేల్ అమలు చేసి వేతనాలు పెంచాలి. ఐదు, ప్రస్తుతం ఉన్న పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేసి వేతనాలు పెంచాలి. ఆరు, పది లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ గ్రాట్యుటీ కల్పించాలి. సామాజిక భద్రతా పథకాలు ఈపీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. ఏడు, పదవి విరమణ వయసు అరవై రెండు ఏళ్లకు పెంచాలి. ఎనిమిది, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ను మంజూరు చేయాలి. మెరుగైన హెల్త్ స్కీమ్ అమలు చేయాలి. తొమ్మిది, సిఆర్ఎంటీలు, data entry operators, M I S coordinators, మండల level accountants, messengers, art, craft, P E T, K G B V school teaching మరియు నాన్ టీచింగ్ ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. పనిభారం తగ్గించాలి. అన్ని పోస్టులకు ఖచ్చితమైన జాబ్ చార్ట్ ఇవ్వాలి. పది, కేజీబీవీ స్కూల్స్, డైలీ వేజ్, ఎంఈఓలలో టెంపరరీ లేదా స్టాప్ గ్యాప్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులను కాంట్రాక్ట్ పద్ధతిలోకి తీసుకోవాలి. పదకొండు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలి. వడ్డీ లేని బ్యాంక్ రుణాలు ఇవ్వాలి. పన్నెండు, ఎక్స్గ్రేషియా ఇరవై లక్షలకు పెంచాలి. పెండింగ్ ఎక్స్గ్రేషియాలను వెంటనే చెల్లించాలి. పదమూడు, మరణించిన ఉద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలి. కారుణ్య నియమాలు చేపట్టాలి. పద్నాలుగు, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలి. పదిహేను, ప్రతి నెల ఒకటో తేదీకి వేతనాలు చెల్లించాలి. వేతనాల కోసం సంవత్సరానికి సరిపడే బడ్జెట్ ఒకేసారి విడుదల చేయాలి.
శిక్షలో గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మాకు ఏ విధమైన న్యాయం చేయకపోగా షోకాజ్ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఉద్యోగస్తులందరినీ కూడా. హెచ్ఆర్ పాలసీ ఇస్తామని ఐదో తారీఖులో జరిగినటువంటి విజయవాడలో ఐదో తారీఖు జరిగినటువంటి ఎస్పీడీ గారి ఆఫీసులో సమావేశంలో సారాంశంతో అందరూ కూడా చక్కగా మేము షోకాజ్ నోటీసులు ఇవ్వము, వెనక్కి తీసుకుంటామని చెప్పినటువంటి అధికారులు షోకాజ్ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వెంటనే వారు షోకాజ్ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. మా సమ్మె ఇరవై ఒకటో రోజుకి చేరింది. సో దీనికి వెంటనే కూడా మాకు న్యాయం చేయాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా చర్చలకు పిలవాలని మేము దీని ముఖంగా కోరుకుంటున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
H R policy, H R policy, H R policy.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే.
వెనక్కి తీసుకోవాలి.
ఇరవై ఒక్క శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెకు చేసిన సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ ఉద్యమాభివందనములు. మేము ఇరవై ఒక్క రోజుల నుంచి ఇక్కడ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకుండా ఉన్నది. మేము కోరే కోరికలు న్యాయమైనవే. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని మేము అడిగే అడిగి ఉన్నాము. ఉద్యోగ భద్రత కల్పించమని అడిగి ఉన్నాము. దీని నిమిత్తం మేము ఐదో తారీఖున విజయవాడలో ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి చేసి చేసినాము. దాని సందర్భంగా మాకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీసులు వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుచున్నాము. ఏది ఏమైనప్పటికీ మేము ఈ రీతిగా ఇలా కూడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము భయభ్రాంతులకు గురి అవ్వాల్సి వస్తుంది. మేము కోరే కోరికలు రెండే: హెచ్ఆర్ పాలసీ అమలు చేయడం, ఉద్యోగ భద్రత కల్పించడం. ఇది గవర్నమెంట్ కి తెలియచేయడం అనేది. ఇది అమలు చేసిన వెంటనే మా సమ్మెను విరమిస్తామని, లేదు అంటే ఇంకా ఉధృతంగా మేము సమ్మె చేయాల్సి వస్తుందని ఈ గవర్నమెంట్ కి తెలియచేయడమైనది.
ఐక్యత.
కేసు ఏంటి అనేది మేము పెడతాము, దాన్ని బట్టి ఒక ప్లాన్ చేసుకుందాం అని అన్నారు. ఆ మాటలకి పోతురాజు గారు వెంటనే లైన్ లోకి వచ్చారు. లైన్ లోకి వచ్చి వెంటనే ఆయన అన్నారు, నేను సమ్మెలో ఉన్నానండి అన్నారు. మరి సమ్మెలో ఉన్నానప్పుడు మీరు అన్ని